హాయ్ వ్యూవర్స్, ఇది బెంగళూరు దగ్గర కోలారు దగ్గర శివయ్య క్షేత్రము, కోటి లింగాల స్వామి టెంపుల్ ఇది. ఇక్కడ మంజునాథ స్వామి, వెంకటేశ్వర స్వామి అందరూ ఉంటారు. చాలా అద్భుత క్షేత్రం ఇది. అందరూ దర్శించవలసిందిగా కోరుచున్నాము. ఈరోజు మేము ఇక్కడ స్వామిని దర్శించడానికి ఇచ్చేసాము. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. కోటి లింగాల క్షేత్రం అంటారు దీన్ని. బెంగళూరుకి 2 గంటల జర్నీలో రావచ్చు ఇక్కడికి. ఓం నమశివాయ.